కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, చల్మెడ లక్ష్మీనరసింహరావు గారి నాయకత్వం, జై బీఆర్ఎస్. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, చల్మెడ లక్ష్మీనరసింహరావు గారి నాయకత్వం. ఈరోజు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా బీఆర్ఎస్ నాయకుల కార్యకర్తల సమావేశానికి గౌరవ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ గారి అధ్యక్షతన ఏప్రిల్ ఇరవై ఏడు నాడు మరి పార్టీ ఆవిర్భవించి ఇరవై ఐదు సంవత్స ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్ పూర్తవుతున్న సందర్భంగా సిల్వర్ జూబ్లీ కార్యక్రమం దిశానిర్దేశం చేయడానికి మరి తెచ్చుకున్న తెలంగాణలో మరి ఆనాడు తెలంగాణ రాష్ట్రం కోసం ఏ ఏ విధంగా పోరాటం చేసినామో, మరి తెలంగాణ వచ్చినాక అభివృద్ధి ఫలాలు, సంక్షేమ ఫలాలు, నీళ్లు, నిధులు, నియామకాలు ఏ విధంగా చేసినామో మరి వాటన్నిటి కూడా క్లుప్తంగా వివరించడానికి మరి నేటి ప్రభుత్వం మరి అడ్డగోలు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినాక ఒక్క హామీ కూడా ఆరు గ్యారంటీలు కానీ నాలుగు వందల ఇరవై మరి హామీలను కానీ నెరవేర్చకుండా కాలయాపన చేస్తూ ప్రజలను ఇబ్బంది పెడుతుందో దానిపై మరి సన్నాహక సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి పోరాటాలు ఏమి బీఆర్ఎస్ కొత్త కాదు. కేసీఆర్ గారి నాయకత్వంలో మరి తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా ఉండాలని దిశానిర్దేశం కూడా మరి ఆనాడు పార్టీ పెట్టిన సందర్భంగా కేసీఆర్ గారు రూపొందించడం జరిగింది. మరి ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను పీడించి సామాన్యులను జైల్లో వేసి మరి అన్ని లాఠీ రాజ్యాన్ని తెచ్చి ఈరోజు ఒక్క సంక్షేమ పథకాన్ని కేసీఆర్ అమలు చేసిన పథకాన్ని కూడా ఇక్కడ మరి ఈ ఈ తెలంగాణలో అమలు చేయడం లేదు. వారు ఇచ్చిన హామీలు కూడా నెరవేర్చలేదు. కాబట్టి రేపు రోజున భవిష్యత్తులో ఈ కాంగ్రెస్ పార్టీ గద్దె దించి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలో రావడం కొరకు మరి కార్యకర్తలంతా కూడా సమాయత్తమవుతున్నాం. ఈనాటి దిశానిర్దేశ కార్యక్రమానికి మరి తరలి వెళ్ళడానికి ఇచ్చేసినటువంటి మా నాయకులకు, కార్యకర్తలందరికీ నా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈరోజు కరీంనగర్లో మరి టీఆర్ఎస్ పార్టీ ఉమ్మడి కరీంనగర్ జిల్లా ముఖ్య నాయకుల సమావేశం జరుగుతున్న క్రమంలో మరి వేములవాడ పట్టణం నుండి మరి చెల్మెడ లక్ష్మణరావు గారి ఆధ్వర్యంలో దాదాపు ఒక యాభై మంది ముఖ్య నాయకులం మరి కరీంనగర్ పట్టణానికి తరలి వెళ్తున్న జరిగింది. మరి వల్ల కేటీఆర్ గారి అధ్యక్షతన మరి రాష్ట్రంలో జరగబోయే పరిస్థితులు, మరి కాంగ్రెస్ ఇచ్చిన హామీలను, మరి అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ యొక్క దిశానిర్దేశం రాబోయే కాలంలో ఏ విధంగా ప్రోత్సహించాలి, మన యొక్క పనితీరును వారు ప్రశ్నించడం జరుగుతుంది. కాబట్టి ఇలా అందరం కూడా ముఖ్య నాయకులం తరలి వెళ్ళడం జరుగుతుంది.